Magajaathi టీమ్కి కంగ్రాచులేషన్స్, టోటల్ రాహుల్ అండ్ పృథ్వీకి, అట్లాగే యాక్ట్ చేసిన వాళ్ళకి, and total cameraman, editing and choreographers అందరికీ కూడా గుడ్ లక్. అండ్ మెయిన్గా ఇలాంటి యూత్ ఎవరైతే సింగర్స్, టాలెంటెడ్ సింగర్స్ ఉంటారో, దమ్ము అండ్ ఈగాలో వీళ్ళిద్దరు సాంగ్స్ పాడారు. చాలా పాపులర్ సాంగ్స్, కీరవాణి గారే కంపోజ్ చేశారు. సూపర్ హిట్ ఆల్బమ్ అది. బట్ వీళ్ళు పాడారని సంగతి నాకే తెలియదు, పాటలు మాత్రం నాకు చాలా ఇష్టం అందులోవి. సో ఇలాంటి సింగర్స్కి ఇలాంటి ఆల్బమ్స్ చాలా అవసరం. ఇలా చేయటం వల్ల రాహుల్ అంటే ఎవరు, పృథ్వీ అంటే ఎవరు అనేది ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క యూత్లో మీకు బాగా ప్లస్ అవుతుంది. ఇలాంటి టాలెంటెడ్ సింగర్స్ నార్త్లో ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు, బట్ సౌత్లో ఇది చాలా తక్కువ. ఒకప్పుడు స్మితా గారు చేశారు. సో దాని తర్వాత ఎవరు ఆ ట్రెండ్ జోలికి వెళ్ళట్లేదు, మేబీ ఎందుకో తెలియదు. బట్ మీరు స్టార్ట్ చేసింది ఆగకూడదు. ప్రతి ఒక్కరు టాలెంట్ చాలా ఉంటుంది యూత్లో, వాళ్ళందరూ కూడా ఇలాంటివి చేస్తూ యూట్యూబ్ని ప్రాపర్ వేగా యూజ్ చేసుకొని మీ టాలెంట్ని అందరికీ చేరేలా చేయాలని నేను కోరుకుంటున్నాను. అండ్ అట్లానే మీరు దీంతో కాదు, ఇంకా హైయర్ పొజిషన్స్కి వెళ్ళాలి. All the best to all.